హాయ్ అండి, welcome back to Kavitha Brunda channel. Please like, share and subscribe to our channel. ఈరోజు మనం ద్వారకా తిరుమలను చూద్దాం రండి. ద్వారకా తిరుమల హైదరాబాద్ నుంచి 371 కిలోమీటర్స్ ఉంది. సుమారుగా 6 గంటల ప్రయాణం. ఇక్కడ చూస్తుంది మనం శ్రీవారి ఫ్రీ బస్. మనం లోకల్ ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చండి ఈ బస్ యూజ్ చేసుకొని. ఇది గోపురం. ఇది ద్వారకా తిరుమల ఎంట్రన్స్ అండి. ఇక్కడ గుడికి వెళ్ళే మార్గంలోనే అన్ని షాప్స్ ఉన్నాయి. ఇక్కడ లగేజెస్ పెట్టుకోవడానికి కౌంటర్ కూడా ఉంది. ఈచ్ బ్యాగ్కి 5 rupees. And night time rush లేని టైమ్స్లో అయితే ఇక్కడ ఈజీగానే పెట్టుకోవచ్చు. కొంచెం రష్ ఉన్న టైంలో అయితే టోకెన్స్ ఇస్తారు. అండ్ ఇక్కడ షాప్స్ అన్నీ నైట్ 10 ఓ క్లాక్ వరకు క్లోజ్ అయిపోతాయండి. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు, పూలు, తులసి మాలలు అన్నీ దొరుకుతాయి. ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. అయితే ఎవరైతే మార్నింగ్ సుప్రభాత సేవకు వెళ్తారో వాళ్ళు ముందే తీసుకొని పెట్టుకోవాలి. అరటి పండ్లు, తులసి మాల, కొబ్బరికాయలు అవన్నీ ముందే తీసి పెట్టుకోవాలి. మార్నింగ్ ఓపెన్ చేయరండి ఈ షాప్స్. అండ్ ఇక్కడ స్వామివారి ఫ్రీ జలప్రసాదం అంటే వాటర్ కూడా ఫ్రీ సప్లై ఉందండి. ఇక్కడ అగరబత్తుల కౌంటర్ కూడా ఉంది. తిరుమలలో ఎలా అయితే అమ్ముతారో అలానే అమ్ముతున్నారు ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ ఫోటో స్టాల్స్ అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. దీనికి ఒక సపరేట్ స్టాల్ ఉంది. ఇదే ఆ స్టాల్. ఇదేమో ధూప్ స్టిక్ స్టాల్స్. సేమ్ మన తిరుమలలో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది. ఇంకా ఇక్కడ టెంపుల్లో ఫోన్స్ not allowed. So ఫోన్స్కి ఇక్కడ ఒక బూత్ లాగా ఉంది. ఇక్కడ మనము ఈచ్ ఫోన్ 5 రూపీస్ అండి. ఇక్కడ మనం ఫోన్స్ పెట్టి వెళ్ళొచ్చు. మనకు టోకెన్స్ ఇస్తారు. ఇలా ఫోన్స్ ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ క్యూ లైన్లో ఫ్రీ ఎంట్రీ ఉంది. టికెట్స్ తీసుకొని 50 rupees, 200 rupees, 100 rupees tickets తీసుకోవడానికి, టికెట్స్ తీసుకొని వెళ్ళడానికి కూడా క్యూ లైన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇదే ఆ క్యూ లైన్ కాంప్లెక్స్. కూర్చోడానికి చైర్స్ కూడా ఉన్నాయి రష్ ఎక్కువ ఉంటే. ఇక్కడే లడ్డు కౌంటర్ ఇంకా ప్రసాదం కౌంటర్స్ కూడా ఉన్నాయండి.
ఇలా క్యూ కాంప్లెక్స్ పక్కన పక్కన చూస్తే ఒక అద్భుతమైన శిల్ప ఇలా పక్కన చూస్తే ఒక అద్భుతమైన ఆర్కిటెక్చర్. ప్రతి ఒక్కటి each and every minute detailing చాలా బాగుందండి. అంటే దశావతారాలు ఉన్నాయి, హార్సెస్, ఎలిఫెంట్స్, అమ్మవార్లు ఉన్నారు. ప్రతి ఒక్క దేవతామూర్తులు అందరూ ఉన్నారు. నీట్గా చెక్కారండి. చాలా బాగా అనిపించింది. నైట్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. అండ్ కొంచెం జనాలు తక్కువ ఉన్నారు నైట్ టైం, సో అందుకే మేము బాగా చూడగలిగాము. మాకు చాలా నచ్చింది.
ఇక్కడ ఒక పక్కకేమో అష్టలక్ష్ములు ఉన్నాయండి, ఇంకొక పక్కనేమో దశావతారాలతో ఉన్నాయి. ఒక్కొక్కటి మీరు అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి, చాలా చాలా బాగున్నాయి. మనము అష్టలక్ష్ములను ఎవరైనా చూడలేకున్నా దశావతారాలు ప్రతిదీ పెద్దగా ఒకే రాయితో చెక్కబడి చాలా చక్కగా చెక్కారండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్వామివారి వస్త్రాలు అవి అమ్మవారి చీరలు కూడా అమ్మడానికి పెట్టారు. ఇది నైట్ కాబట్టి వాళ్ళు క్లోజ్ చేసి పెట్టుకున్నారు. చూడండి ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్. ఇంకొకటి ఏంటంటే మీకు పడుకోవడానికి ఒకవేళ రూమ్స్ వద్దనుకున్న వాళ్ళు సైడ్లో ఇక్కడ కూడా పడుకునే అవకాశం ఉందండి. చూడండి భక్తులు ఎలా పడుకున్నారో. మీకు కంపల్సరీ రూమ్ తీసుకోవాలన్న అవసరం లేదు.
సో ఈ గుడిలో ఈ ఆర్కిటెక్చర్ ప్లేస్లో ఇంకొక స్పెషల్ థింగ్ ఉంది, మన జోడియాక్ సైన్స్ అండి. ఇక్కడ పైన ప్రతి ఒక్కటి మన జోడియాక్ సైన్ అంటే మన 12 రాసులు ఉన్నాయి ఇక్కడ. ఏ రాశి వాళ్ళు ఆ రాశి కింద నిల్చొని దండం పెట్టుకుంటున్నారు అందరూ. మేము కూడా అలానే పెట్టుకున్నాము. తులారాశి, సింహరాశి, మిథున రాశి అన్ని రాశులు ఉన్నాయి అలా. ఇది కూడా మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మధ్యలో వటపత్ర సాయి కూడా ఉన్నాడు. అంటే ఇక్కడ కృష్ణుడు ఆకు మీద పడుకొని ఉన్నాడండి. ఇది సేమ్ ఎక్కడ ఉంటుందంటే శ్రీకాళహస్తిలో ఉంటుంది. మీరు శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఇక్కడ 4 గోపురాలు ఉన్నాయండి, మాడ వీధుల లాగా. సేమ్ తిరుమలలో ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. ఇంక ఇక్కడ ప్రతి ఒక్కటి చెట్టు కింద కూర్చోవచ్చు, ఇంకా చెవు పోగులు కుట్టించుకోవచ్చు. ప్రతి అన్నప్రాసనం చేసే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ కూడా ఉంది. మీకు ఏదైనా ఎంక్వైరీ ఉంటే ఇక్కడ కనుక్కోవచ్చండి. అండ్ ఇక్కడ ఏసీ ఏమో 1000 రూపీస్, నాన్ ఏసీ ఏమో 700 రూపీస్ రూమ్స్ ఇచ్చారు. One day 24 hours. Hot water facility కూడా ఉంది ఇక్కడ రూమ్స్లో. ఇప్పుడు చూస్తుంది మనం మెయిన్ గోపురం అండి. ఇన్సైడ్ ఫోన్స్ not allowed, అందుకే మేము బయట నుంచి చూపించాం. ఇక్కడ గోశాల కూడా ఉంది అండి. సిఆర్ఓ ఆఫీస్ ఉంది. ఇంకా ఏనుగులు ఉన్నాయి. సేమ్ మనం తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉన్నాయి.
ఇక్కడ ఈ చెట్టు కింద అందరూ దీపాలు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఇచ్చారండి, ఒక షెడ్ లాగా. కొబ్బరికాయలు కూడా కొట్టుకోవచ్చు ఇక్కడ. ఇంకా ఇప్పుడు మనకి ఇక్కడ సేమ్ తిరుమలలో అయితే ఎలా అయితే ఉందో ఇక్కడ వకులమాత అన్నప్రసాదం కూడా ఉంది. నైట్ టైం, డే టైంలో కూడా ఫ్రీ భోజనం అండి. ఎప్పుడూ ఉంటుంది, ప్రతిరోజు. పప్పు, చారు, అన్నం, కూర, పచ్చడి అన్నీ ఉన్నాయి. ఇది శ్రీవారి ఏనుగు అండి. దీని పేరు గజలక్ష్మి. మేము ఈ ఏనుగు బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. మాకు చాలా బాగా అనిపించింది. దానికి లడ్డు కూడా పెట్టాము, తీసుకుంది. దీని పక్కనే మనం గోశాల కూడా చూసుకోవచ్చు. ఇంకా శివాలయం కూడా ఉంది దీని పక్కనే. కొంచెం అన్ని దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. రూమ్స్ కూడా దగ్గర దగ్గరలోనే ఉన్నాయండి. అన్నీ వీటి దగ్గరలోనే ఉన్నాయి. Thank you all. Please like, share and subscribe.